అండి, welcome to our channel. ఈ వ్లాగ్ వచ్చేసి అయితే మా అన్నయ్య అయితే వచ్చారు. దానికి స్పెషల్గా ఈరోజు అయితే నేను ఏమేమి చేస్తుర్రు అన్నట్టయితే చూపిస్తాను. మమ్మీ వచ్చేసి అయితే అప్పాలు చేస్తుంది. అండ్ అక్కడ వాటర్ అయితే ఉడుకుతున్నాయి, దాంట్లో వాటర్ పోసి చేస్తా అని అయితే అన్ని ప్రిపరేషన్ అయితే ఇలా పెట్టుకొని చేస్తుంది. అండ్ మా అన్నయ్య అయితే మా బర్త్డేకి టూ త్రీ డేస్ ముందు అయితే వచ్చారు. నేను ఆల్రెడీ చెప్పాను కదా బైక్ వీడియోలో. సో ఆ బైక్ వచ్చేసి సర్ప్రైజ్ అయ్యారు, అంతా అయిపోయింది, వీడియో అయితే పెట్టాను కదా. సో బర్త్డే రోజు కూడా రిజిస్ట్రేషన్ సక్సెస్ఫుల్గా అయితే అయిపోయింది. అండ్ వచ్చినప్పటి నుంచి ఈ రోజు దాకా కూడా మమ్మీకి అయితే అస్సలు రెస్ట్ లేదు. మమ్మీకి తోడుగా నాకు కూడా రెస్ట్ లేదు పాపతోని. అండ్ మమ్మీకి కూడా హెల్ అంటే వంటలో హెల్ప్ చేయడానికి డైలీ పూటకొకటి కొత్తగా కావాలా అన్నట్టయితే మా అన్నయ్య అన్నీ కోరుకుంటా పోతాడు డిషెస్ అన్నీ. అండ్ మా మమ్మీ ఏమో చేసుకుంటా వెళ్తారు, డాడీ ఏమో తీసుకొచ్చుకుంటా ఉంటారు. స్టార్టింగ్ వచ్చిన రోజు అయితే మటన్ కర్రీ అవన్నీ తిన్నారు, దాని తర్వాత మటన్ బిర్యానీ తిన్నాడు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క డిషెస్. నిన్న రాత్రి అయితే బటర్ చికెన్ పూరి అవన్నీ కూడా తిన్నారనమాట. ఈరోజు అయితే అప్పాలు తింటా అంటే అప్పాలు అయితే చేస్తుంది మమ్మీ. అండ్ రేపు వచ్చేసి అదేంది చామగడ్డ కావాలి కర్రీ అనుకుంటా అన్నీ కూడా అవి రాగానే అన్ని మెనూ చెప్తాడు. ఉన్న సిక్స్ డేస్ ఉన్న సెవెన్ డేస్ ఉన్న సెవెన్ డేస్కి టూ టూ టైమ్స్గా అన్నీ కూడా డిషెస్ చెప్తూ ఉంటాడు. మా మమ్మీ చేసుకుంటూ ఉంటుంది. సో ఇలా అనమాట. అండ్ అయితే సిరీస్ లెక్క నేను పెడతా అనుకున్నా కదా. సో ఈ ఇవన్నీ బిజీ షెడ్యూల్ వల్ల అన్న రావడంతో ఇవన్నీ వంటలు అవన్నీ చేయడంతో మమ్మీ అయితే మిషన్ కుట్టట్లేదు ప్రజెంట్ అన్న వెళ్ళేదాకా. సో అందుకని చెప్పేసి అది హోల్డ్లో పడింది. అన్నయ్య వెళ్ళిపోయాక నేను మళ్ళీ మీకైతే అంటే స్టిచ్చింగ్ ఎలా అంటే కటింగ్ అవన్నీ కూడా చూపిస్తా అని చెప్పాను కదా. సో అలా అయితే పెడతాను వీడియోస్. అండ్ ప్రజెంట్ అయితే మమ్మీ స్టిచ్చింగ్ ఏం కూడా చేయట్లేదు కాబట్టి హోల్డ్లో పెట్టిన. అండ్ నేను కూడా అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళేసి వస్తాను. అంటే నాగుల పంచమి వస్తుంది కదా, పాప ఫస్ట్ నాగుల పంచమి కాబట్టి అత్తమ్మ వాళ్ళతో సెలబ్రేట్ చేసుకోవాలని అయితే ఉంది, అందుకని చెప్పేసి వెళ్తాను. వచ్చిన తర్వాత నుంచి అయితే అన్ని వీడియోస్ కూడా అప్డేట్గా పెడతాను. సో ఈ బిజీ షెడ్యూల్ వల్ల నేనైతే తీయలేకపోతున్నా. అండ్ అన్నయ్య అయితే సండే రోజు అలా వెళ్ళిపోతారంట. సో ఈ వీడియో ఎప్పుడు అప్లోడ్ చేస్తారో నాకు తెలీదు. బర్త్డే అయితే ట్వంటీ సెకండ్కి అయిపోయింది. దాని తర్వాత సండే రోజు అన్నయ్య అయితే వెళ్ళిపోతున్నారు. దాని తర్వాత నేను వీడియో అయితే అన్ని అప్డేట్గా చేస్తాను. అండ్ అన్నీ నేనైతే ఫస్ట్ సిరీస్ అయితే అంటే కటింగ్ ఉంది కదా స్టిచ్చింగ్ది, అదైతే చెయ్యాలని అయితే అనుకుంటున్నాను అనమాట. మమ్మీ అయితే చూపించే కొద్దీ అన్నీ కూడా మీకు అప్డేట్ అయితే ఇస్తా అని అయితే అనుకుంటున్నాను. బట్ నేనైతే ఫస్ట్ అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చిన తర్వాత వీడియో అయితే పెడతాను. సో ఇదన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా మా పాపది, ఇదంతా ఇక సామ్రాజ్యం ఇలా ఉంటుంది. ఇంకా ఇది తక్కువని ఎక్కడెక్కడ ఇంకా దాపెట్టిర్రో తెలియదు. అంటే ఆడుకుంటూ ఆడుకుంటూ అన్నీ ఇట్లా ఎత్తేస్తుంది. సో ఇలా అది ఆగట్లేదని చెప్పి నేనైతే ఎత్తుకున్నాను అనమాట. అండ్ ఆ రోజుది బైక్ చూపిస్తున్నాను కదా, చెప్పినా కదా, దా చూడ చూడండి. సో ఇక్కడ రిజిస్ట్రేషన్ అంతా అయిపోయింది. అన్నయ్య వాళ్ళు అయితే బయటకు వెళ్ళారు, బైక్ అయితే ఇక్కడ ఉంది. అండ్ ఇదైతే మీకు ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చూపించాను కదా, మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర వెదర్ ఎలా ఉంటుంది అన్నీ కూడాను చూస్తున్నారు కదా, ఇలా ఉంటుంది. అండ్ వర్షాకాలం అయితే చాలా పచ్చగా ఇలా అయితే చాలా బాగుంటుంది. నేను లాస్ట్ వీడియోస్లలో కూడా చెప్పాను, నాకైతే ఇక్కడ వెదర్ చాలా అంటే చాలా ఇష్టం. కాకపోతే చిన్న పిల్లలకి ఇలాంటి వెదర్లో మాత్రం అస్సలు తీయద్దండి. అందుకని చెప్పేసి నేనైతే పాపకు అసలు బయట తీయట్లేదు. బేబీస్కి మంచిది కాదు ఇట్లాంటి అంటే వెదర్లో. ముందే వైరల్ ఫీవర్ వచ్చి ఎఫెక్ట్ అయి ఉంది కదా బేబీకి, అందుకని చెప్పేసి అయితే నేను బయటకైతే అసలు తీయట్లేదు. ఇప్పుడైతే మేము ఉండలు చేసేసుకొని అప్పాలు అయితే స్టార్ట్ చేస్తున్నాం అనమాట. అండ్ చూస్తున్నారు కదా, ఇది ఇది మమ్మీ వాళ్ళ కిచెన్ రూము, ఓపెన్ కిచెన్ ఉంటుంది. కాకపోతే ఇక్కడ చాలా వరకు మేక్ ఓవర్ చేసేటైతే ఉన్నాయన్నమాట. సో అప్పుడైతే మా సిచ్యువేషన్కి అంటే కోవిడ్ వచ్చేసి అన్ని పనులు ఆగిపోయినాయి. సో ఇలానే ఉంచేసినాం మేము, ఇప్పుడు ఏం అవసరం లేదన్నట్టు. ఇక్కడ వచ్చేసి ఇవన్నీ కబోర్డ్ ఇవన్నీ కూడా చేసేటివి ఉన్నాయండి. మేము కరెక్ట్గా కోవిడ్ టైంకి గృహప్రవేశం దానికంటే ముందే అయిపోయింది, వర్క్ కంప్లీట్ చేసేసుకొని కరెక్ట్ కోవిడ్ ఎక్కువైతుంది అనే టైంకి ఇక్కడికైతే వచ్చేసినాము. అది మాకు చాలా సేఫ్ అయింది కోవిడ్ టైంలో. ఇక్కడ చుట్టుపక్కల ఏ ఇల్లులు కూడా ఉండకపోతుండే కాబట్టి మాకు ఇక్కడ ప్లస్ అయ్యి ఇక్కడే ఇట్లానే ఉండిపోయినాము. అండ్ ఇవన్నీ కూడాను మేక్ ఓవర్ చేయాలి. అన్న మ్యారేజ్కి ముందైతే అన్నీ కూడా మేక్ ఓవర్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు మమ్మీ వాళ్ళు. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఇప్పుడు తీసుకొచ్చిన వస్తువులు ఇవన్నీ కూడాను, అంటే అప్పల కోసం తీసుకొచ్చినాయి, ఇలా అన్నీ కూడా ఇక్కడే పెట్టి పెట్టి ఉన్నాయి. అండ్ మమ్మీకి ఏంది అని అంటే అమ్మమ్మ ఇంట్లో పేషెంట్ ఉన్నారండి. సో అందుకని చెప్పేసి తనకు అన్నీ కూడా చేయడము, మేము వచ్చినాం కదా పాప ఉంది, ఇవన్నీ కూడాను కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఇలా చేయడంతో అన్ని గజిబిజి గజిబిజిగా ఉన్నాయి. అండ్ నైట్ టైంలో అయితే మమ్మీ అన్నీ సెట్ చేసుకొని పడుకుంటుంది. ఇప్పుడు డే మొత్తం వర్క్ చేసినవి అన్నీ ఇలా పెట్టేసి ఉన్నాయి. సో ఆమెకు కూడా కొంచెం అంటే వర్క్ ఎక్కువ అయ్యేసరికి అన్నీ సెట్ చేసుకోలేకపోతుంది. సో అదనమాట. ఇక చూస్తున్నారు కదా, వర్క్ చేస్తూనే ఉన్నా ఇలా వస్తుంది పాప. సో ఇలాంటి కొంచెం బిజీ బిజీ అయి ఉండి ఇవన్నీ కూడా సెట్ చేయలేకపోతుంది. అండ్ ఇల్లు మేక్ ఓవర్ అయిన తర్వాత హోమ్ టూర్ అయితే చేయాలనుకుంటున్నారు. అండ్ అత్తయ్య వాళ్ళది హోమ్ టూర్ కూడా ఆల్రెడీ ఒకసారి చేశాను. సో అండ్ ఆ ఇల్లు కూడా మా మరిదికి మ్యారేజ్కి ముందు మేక్ ఓవర్ చేయాలైతే అనుకుంటున్నారు, ప్లానింగ్ ఉంది. సో అది ఎలా ఉంటుంది, అది డూప్లెక్స్ ఇల్లు అనుకున్నాం కదా, పల్లెటూరు డూప్లెక్స్ ఇల్లు. సో దానికి మేక్ ఓవర్ ఎలా వస్తుంది అండ్ ఈ ఇల్లుకి ఎలా మేక్ ఓవర్ వస్తుంది అనేది అయితే వీడియో అయితే మేము కంపల్సరీగా పోస్ట్ చేస్తాను. ప్రజెంట్ అంటే ఇప్పుడే కాదు, దానికి టైం ఉంది. అన్నయ్య మ్యారేజ్కి ముందు ఇది చేయాలని అనుకుంటున్నారు. సో అప్పటిదాకైతే ఇలానే ఉంటుంది. అండ్ ఇప్పుడు ఒకసారి ఇప్పుడు ఒకసారి అంటే కష్టమైపోతుంది కదా. ఆగు మమ్మీ.
సో కష్టమైపోతాయి కదా, సో అందుకని చెప్పేసి అయితే అన్నీ ఒకటేసారి పెట్టుకుంటున్నారు. అండ్ నా మ్యారేజ్ అయితే అంటే ఇంకోసారి మ్యారేజ్ చేసేసరికి కొంచెం సింపుల్గానే ఉన్న దాంట్లోనే చేసేసారు అనమాట. అంటే ఇవన్నీ మేకోవర్ అవి ఇవి ఏం చేయించలేరు. సో అది. అండ్ మమ్మీ వాళ్ళకైతే open kitchen, hall, three bedrooms ఇవన్నీ కూడా వస్తాయండి. టూ స్టోర్ రూమ్స్ అలా, అంటే పెద్దగానే ఉంటుంది, పైన ఒక ఫ్లోర్ ఉంటుంది. సో ఇవన్నీ కూడాను మేక్ ఓవర్ చేసిన తర్వాత వీడియో అయితే కంపల్సరీ పెడతాను. అండ్ ఇప్పుడైతే మేము అప్పలు అయితే స్టార్ట్ చేసేస్తున్నాము. అప్పలు చేయాలి, మురుకులు చేయాలి, అండ్ బాదుషాలు అండ్ పోలేలు ఇవన్నీ కూడాను చేసే ప్లానింగ్ ఇప్పుడు ఉంది. సో ఇవన్నీ అవ్వాలంటే టైం పడుతుంది. సో అందుకని చెప్పి తొందరగా అయితే ఎండ్ చేసేస్తున్నాను వీడియో, సరేనా అండి? చలో బాయ్. సో అప్ అప్పాలకైతే పిండి అయితే నానబెట్టాం కదా, ఈ రెసిపీ నేను పెడతాను. అండ్ బాదుషాల రెసిపీ కూడా పెడతాను ఎలా చేస్తున్నాం అనేది. అండ్ పోలేలు భక్షాలు అంటారు కదా, సో ఆ రెసిపీ కూడా పెడతానండి. ఇవన్నీ కూడాను ఏ విధంగా చేసుకుంటాము మన తెలంగాణ సైడ్, అండ్ మా ఇంట్లో మేము ఎలా చేసుకుంటాము అంటే ఇలా తెలంగాణ సైడ్ ఎలా జరుగుతాయి ఇవన్నీ, అంటే ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క రకం చేస్తారు కదా, సో ఆ రెసిపీ నేనైతే పక్కగా పోస్ట్ అయితే చేస్తానండి, చూడండి. మా అన్నయ్య అయితే ఇవన్నీ అడిగిండనమాట. సో అందుకని చెప్పేసి మేము పర్టికులర్గా టైం లేకున్నా కానీ తను వెళ్ళిపోతా అంటున్నాడు పూణేకి మళ్ళీ. సో అందుకని చెప్పేసి మేమైతే ఈరోజు వర్క్ అయితే పెట్టుకున్నాము.
సో ఫైనల్గా అయితే బాదుషాలు, పోలేలు అండ్ అప్పాలు అయితే రెడీ అయిపోయినాయండి. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి, అన్నీ కూడా కరెక్ట్గా సెట్ అయినాయి. అండ్ ఈ రెసిపీస్ వచ్చేసి నేను మళ్ళీ ఎప్పుడైనా చేసినప్పుడు అయితే పెడతాను. ఈసారి కొంచెం వీడియో లాంగ్ అవుతుందని చెప్పేసి అయితే తీయలేదు కంప్లీట్గా. సో ఇదండి, చలో బాయ్.